వాక్యం సెలవిస్తుంది, ప్రభువు మెచ్చుకునివాడే యోగ్యుడు. అంటే మనుష్యులు మెచ్చుకునేవారు కూడా ఉన్నారని అపోస్తలుడైన పౌలు గారు చెప్తూ ఉన్నారు. అలాగే ఎందరైతే మనుష్యులు మెప్పు కోరుతున్నారో, ఎందరైతే మనుషుల చేత మెప్పించుకుంటున్నారో వారు కూడా ఇక్కడ ఉన్నారు. కానీ వారు యోగ్యులు కారు. వారు ఇండైరెక్ట్గా చెప్తున్నారు, అయోగ్యులు. మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు ఎవరినైతే మెచ్చుకుంటాడో, ఆ యేసుక్రీస్తు వారి యొక్క మన్ననలు ఎవరైతే పొందుకుంటారో వారు యోగ్యులు అని చెప్పి పరిశుద్ధ గ్రంథంలో తేట తెలివిగా కొరింథీ సంఘానికి అపోస్తలుడైన పౌలు గారు రాస్తూ ఉన్నారు. ప్రియ దైవ బిడ్డలారా, my dear కొరింథీ సంఘమా, చాలా మంది మీలో ఎవరో మనుషుల వలన మెప్పు పొంది చాలా మంది అతిశయిస్తూ ఉన్నారు. అతిశయించే వారు దేవుణ్ణి బట్టి అతిశయించాలి, కానీ మనుషుల మెప్పును బట్టో, ఎవడో ఒక రాజకీయ నాయకుడు పొగిడాడనో, లేకుంటే నీ ప్రక్కింటి వారు నిన్ను పొగిడారనో, వారి యొక్క మెప్పును బట్టి నీవు చాలా విర్రవీగుతున్నావేమో. అలాంటి మెప్పు నిజముగా దేవుడు మెచ్చడు. కానీ ఎవడయ్యా యోగ్యుడు అని అంటే, ఇదిగో ఎవరైతే ఎందరైతే దేవుని ద్వారా మెచ్చుకొనబడతారో వారు యోగ్యులు, వారు యోగ్యులు అని చెప్పి పరిశుద్ధ గ్రంథంలో అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి తేట తెలివిగా రాస్తూ ఉన్నాడు. Praise the Lord.